అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వచ్చేసిందండి. మొదటి శుక్రవారం స్టార్టింగే శుక్రవారం వచ్చిందనమాట. అయితే మొదటి శుక్రవారం కాబట్టి ఈరోజు నేను కొంచెం ప్రసాదం చేద్దామని అనుకుంటున్నాను. ప్రసాదం అంటే ఏం లేదండి, పొంగల్ చేస్తున్నాను. పాలు పెట్టాను. నీళ్లు కలపకుండా అచ్చంగా పాలతో చేసే పొంగల్ అనమాట. ఇదే అందరికీ ఇష్టం. మాఘమాసంలో చేసుకుంటాం చూసారు మనం పాలు పొంగలి, అలాగే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. అందుకని కొద్దిగా కూడా నీళ్లు కలపకుండా 1 లీటర్ పాలు నేను కట్ చేసి ఇత్తడి గిన్నెలో పెట్టుకున్నాను. ఇత్తడి గిన్నెతోటే ప్రసాదం చేస్తాను. అలాగే ఇత్తడి గిన్నెతోటే నేను ఈ పులగం కూడా చేస్తానండి. రైస్ కుక్కర్ గిన్నె డబ్బా ఉంటుంది చూసారా, ఆ రైస్ కుక్కర్ డబ్బాతోటి ఈ డబ్బాతోటి ఇంతవరకు రైస్ తీసుకున్నాను. ఆ మిగిలిన బ్యాలెన్స్ పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు రైస్ ఈ రెండు కడిగా శుభ్రంగా కడిగేసుకుని కొంచెం పసుపు వేసుకుని దీంట్లో కొద్దిగా ఉప్పు, చిన్న పెసరు ఉప్పు వేసుకుని అత్తెసరి ఇలా పెట్టుకుని మనకి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించేసుకోవాలండి. అయితే ఇదేంటంటే వార్చకూడదు అనమాట. మనం పులగం చేసుకున్నప్పుడు ఎప్పుడూ వార్చకూడదు. మామూలుగా రైస్ వార్చుకుంటూ ఉంటారు కదా, అలా వార్చకుండా కుక్కర్లోనైనా పెట్టేసుకోండి. విడిగా వండడం రాని వాళ్ళు, లేదు అంటే కనుక విడిగా వచ్చేవాళ్ళు విడిగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదండి పులగం విధానం ఇదనమాట. నేను ఇది చేసుకుంటాను. అలాగే నేను చింతపండు కూడా నానబెట్టుకున్నాను. కొంచెం పులిహోర చేద్దామని చెప్పి చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఈరోజు పులగము, పులిహోర, మా paravaannam అనమాట, పొంగలి, ఈ మూడు చేద్దాం అనుకుంటాను. మొదటి శుక్రవారం కదండి, అందుకని ఇవన్నీ చేసేసి తొందర తొందరగా చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకుంటాను. మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. అయితే దీంట్లోకి కావాల్సింది నెయ్యి కావాలండి. మనం నివేదన చేసినప్పుడు ఖచ్చితంగా నెయ్యి కావాలి కదా. నెయ్యి పాత నెయ్యి ఉంది కానీ అది ఇంకా అటు ఇటు ముట్టుకుని పోతాయి కదా, అందుకని ఫ్రెష్గా తెప్పించాను అనమాట. రెండు ప్యాకెట్లు తెప్పించా. ఇంకా 2 ప్యాకెట్లు నెయ్యి తెప్పించుకున్నాను. అలాగే 2 ప్యాకెట్లు బెల్లం. ఈ బెల్లం గురించి చెప్పాలండి, ఈ బెల్లం ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ అసలు ఇట్లాంటి బెల్లం ఉండాలన్నమాట ఖచ్చితంగా. మనకి టీ పెట్టుకున్నా, మనం పొంగల్ చేసుకున్నా, paravaannam చేసుకున్నా, ఏం చేసుకున్నా కూడా ఈ బెల్లంతో చక్కగా అసలు విరిగిపోకుండా ఉంటుంది. ఏమండో ఇదేమో ప్రమోషన్ వీడియోస్ అనుకున్నారు కనుక నేను తెచ్చుకుంటాను. ఇది మా చిన్నతనాల నుంచి ఎప్పటి నుంచో మా అమ్మమ్మ వాళ్ళ చిన్నతనాల నుంచి కూడా ఇదే వాడుతున్నారట ఈ బెల్లం. అందుకని చెప్పి మేము కూడా ఇదే వాడతాం. వెతికి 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 వెతికితే మాకు ఒక దగ్గర దొరుకుతుంది ఈ బెల్లం. అందుకని కొన్ని రోజులు బాధపడ్డాము. తర్వాత మాకు ఈ మధ్యన దొరుకుతున్నాయి కాబట్టి ఇది తెచ్చుకుంటున్నాం అనమాట. లేదంటే ఊరి నుంచి తెచ్చుకునే వాళ్ళము. చాలా సంవత్సరాలు ఊరి నుంచి తెచ్చుకున్నాము. గత ఒక 7-8 సంవత్సరాలుగా మాకు ఇక్కడ దొరికేస్తున్నాయండి అన్నీని మా దగ్గర. అందుకని ఈ బెల్లం తెచ్చుకుంటాం అనమాట. ఈ బెల్లాన్ని ఏమని పిలుస్తారో మీరు కామెంట్లో తెలియజేయండి.
చాలా గట్టిగా ఉంటుందండి. ఈ బొగ్గలు పెట్టుకున్నా కూడా చాలా వరకు కరగకుండా ఉంటుందన్నమాట. ఇంతకీ ఈ సోదంతా ఎందుకు, ఇది ఎలా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నారు కదా. మీరు మామూలుగా paravaannam వండిన తర్వాత బెల్లం వేస్తే కనుక విరిగిపోతుంది, పాలు విరిగిపోతాయి. మీరు ఆఫ్ చేసి వేస్తే ఒక్కొక్క బెల్లం బాగానే ఉంటుంది. అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో వేసుకుంటారు. అట్లా వేసుకుంటే కొన్ని కొన్ని బాగానే ఉంటాయి. అట్లా వేసుకున్నా కూడా కొన్ని కొన్ని బెల్లాలు విరిగిపోతాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసి వేసుకున్నా కూడా విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం చక్కగా paravaannam ఉడికిన తర్వాత, అన్నం కూడా బాగా ఉడికిన తర్వాతే కదండి బెల్లం లాస్ట్లో వేయాలన్నమాట. ముందు వేసేస్తే ఇంకా అన్నం ఉడకదనమాట. అన్నం బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోండి, అప్పుడు ఉడుకుతుంది. ఆ బెల్లం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు కాదు, పావు గంట కాదు, అరగంట మీరు ఉడికించినా కూడా ఇది దీంతో ఒక చిన్న పిసురు కూడా విరిగిపోదు. పాలు బాగుంటే కనుక, పాలు నిలవ పాలు కాకుండా ఫ్రెష్ పాలు ఉంటే కనుక చక్కగా విరిగిపోకుండా చక్కగా వస్తుందండి. నాది గ్యారంటీ. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నది అనమాట ఇది. అందుకోసం అని చెప్పి నేను ఇంతగా చెప్తున్నాను. ఎందుకంటే బెల్లం తెచ్చుకునేటప్పుడు మంచి బెల్లం తెచ్చుకోకపోతే కనుక చేసుకున్నంత వేస్ట్ అయిపోతుంది. మన అమ్మవారికి నివేదన చేసినప్పుడు విరిగిపోయింది అనుకోండి, అయ్యో అనిపిస్తుంది, ప్రాణం ఉసురు అనిపిస్తుంది కదా, అయ్యో మనం ఇంత ఇదిగా చేసాం ఇట్లా అయిపోయింది ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ బెల్లాలు సరిగా చూసుకుని తెచ్చుకోండి. బెల్లంలో ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు పడేటప్పటికి విరిగిపోతుంది అనమాట. అది దానికోసం నేను దీనికోసం ఇంతలా చెప్పాల్సి వస్తుందండి. మాకు ఎప్పుడు కూడా మేము ఇదే వాడతాం, ఇవే బెల్లాలు వాడతాం అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఇదండి. అయితే ఈ పులగం కూడా నేను కడిగేసుకుని పెట్టేసుకుంటాను. పులగం అత్యసరే పెట్టుకోవాలి, వార్చకూడదు, అదొకటి. ఇవన్నీ అయిన తర్వాత మనం అమ్మవారికి నివేదన చేసేటప్పుడు అన్నం కానీ ప్రసాదం కానీ ఏదైనా సరే నివేదన చేసేటప్పుడు దీంతో పాటు మనం ఒక గ్లాస్ తోటి నీళ్లు పెట్టాలండి. ఖచ్చితంగా నీళ్లు పెట్టి నివేదన చేయాలన్నమాట. అయితే మీ అందరికీ తెలిసిండే ఉంటుంది, ఇంకొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి, కొంచెం తెలుసుకుంటారని చెప్పి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మనం అన్నం లాంటి పదార్థాలు ఏదైనా పెట్టినప్పుడు మనం లైక్ పులిహోర, పులగం, paravaannam, చక్కెర పొంగల్ ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటివి పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒక గ్లాస్తో పక్కన నీళ్లు పెట్టండి. ఎందుకంటే మనం తింటున్నప్పుడు నీళ్లు తాగుతాం కదా పక్కన, అందుకని అలాగ మనం నీళ్లు పెట్టి నివేదన చేయాలి అనమాట. ఆ నీళ్లు పారబోయకుండా మనం తాగేసేయాలి అన్నం. ఈ నివేదన మనం అంతా తింటాం కదండి ప్రసాదం, అలాగే అనమాట. అయితే ఇంకొకటి ఏదో చెప్పాలనుకున్నానండి, మర్చిపోయాను. సర్లేండి, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే కదా, ఇంకా ఫ్లో పోయింది, మర్చిపోయాను. ఎందుకంటే పులిహోర కోసం అని నానబెట్టుకున్నాను కదా, ఇవన్నీ కూడా నేను నెమ్మదిగా చేసేసుకుంటాను. మీరందరూ ఏం చేస్తున్నారు కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ మొదటి శుక్రవారం ఇలా హ్యాపీగా ఆనందంగా ఇలా గడిచిపోతుంది. చకచకా నేను వంట చేసేసి చకచకా మా వాళ్ళందరికీ పెట్టేస్తాను. మీరు కూడా తొందర తొందరగా ఫాస్ట్గా ఫాస్ట్గా వంటలు చేసేసుకుని గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి వెళ్ళండి.
అయితే ఇంట్లో ఎంజాయ్ చేసేవాళ్ళు ఇంట్లో ఎంజాయ్ చేయండి. ఏం చేస్తున్నాను అనేది మీతో నేను షేర్ చేసుకున్నాను, ఓకేనా? మరొక మంచి వీడియోతోటి, మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇవన్నీ రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయండి, తప్పకుండా మీరు చూసేసేయండి, అక్కడ తెలిసిపోతుంది. ఇది కూడా ఏం లేదండి, మనం 1 లీటర్ పాలు పెట్టుకున్నాం కదా, లీటర్ పాలకి రైస్ అయితే ఎన్నో పట్టవండి, కొంచెమే రైస్ పడతాయి అనమాట. ఆ రైస్ కూడా మీకు నేను చూపిస్తాను ఎన్ని రైస్ వేయాలనేది. ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి, ఇది ఉంది కదా ఈ డబ్బాతోటి, ఇది చూసారా, ఇంతే, ఇది సగం వేసుకున్నాను నేను. ఈ రైస్ కుక్కర్ డబ్బా ఉంటుంది కదా, దీంట్లో సగం వేసుకున్నా. ఇవి మనం శుభ్రంగా కడిగేసుకుని పాలు పొంగుతుంటే దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం తగ్గించినా పర్వాలేదు, పాలతోటే ఉడకాలన్నమాట. నేను నీళ్ళతో వేయను, మీరు నీళ్ళు వేసుకున్నారు అంటే కొంచెం బియ్యం పోసుకోవచ్చు, ఏం కాదు. అందుకని ఇట్లా చూసుకుని చాలా తక్కువే బియ్యమే పడతాయి అన్నమాట. అట్లా ఇదండి విషయం. సరే మరి అయితే ఉంటాను, బాయ్ అండి. ఇంకా పూజ చేసేసుకోవాలి తొందర తొందరగాను. మీ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి, మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. నా ఫేవరెట్. ఇంకోటండి, ఇది టీ పెట్టుకున్నప్పుడు కూడా ఇంకోటి చెప్తా విషయం మర్చిపోయినా, అదే చెప్పాలనుకున్నాను, ఏంటో ఫ్లో పోయింది అనుకున్నా. ఇది టీ పెట్టుకుంటాం కదా, బెల్లం టీ పెడతారు చూసారా? ఆ బెల్లం టీ పెట్టినప్పుడు బెల్లం వేసేసి పెట్టండి, ఎంతసేపు మరిగించినా కూడా అస్సలు విరిగిపోదు అనమాట. పాలు బాగుండాలి. అది పాలు ఎప్పుడో నిలవైపోయింది, పాలు విరిగిపోయే పాలు లాంటివి ఉన్నాయనుకోండి, అది ఎప్పుడైనా విరిగిపోతుంది. కాబట్టి పాలు బాగుంటే కనుక మనకి బెల్లం వేసుకుని ఒక గంట సేపు మరిగించినా కూడా అస్సలు ఏమి కాదు. ఇదే లాస్ట్కి చెప్పాలనుకున్నాను. ఇక బాయ్ అండి, ఉంటాను. ఇదిగోండి, ఇంత గట్టిగా గట్టిగా కొట్టాల్సి వస్తుంది. ఇందాక నుంచి కొడుతున్నాను, ఇది గట్టిగా చెతకట్లేదు. ఇది ఇదంతా ఇలా ఉడికి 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 దగ్గరికి అయిపోయింది. ఒక్కసారి పాలు పొంగిద్దామని చెప్పి కొంచెం వదిలేసాను ఇలాగా. అది ఇదిగోండి, పసుపు ఉప్పు వేసేసి పెట్టేసుకున్నాను.
ఈ పొంగలైతే ఉడికిపోయిందండి. అన్నం బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మాత్రమే బెల్లం వేయాలని చెప్పాను కదా. చక్కగా ఉడికిపోయింది. సరిపడా బెల్లం వేసేసుకోండి. వేసుకుని ఇలాగా కలిపేసుకోండి. నేను ఇంకా స్టవ్ ఆన్లోనే పెట్టాను, మీకు చూపిస్తున్నాను చూడండి. అలా ఉడుకుతుంది చూసారా, కొత్త కొత్త ఉడుకుతుంది అనమాట. ఎంతసేపు ఉడికినా కూడా ఇదేం విరిగిపోదు. అలాగే దీంట్లో పైన నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఉడికి మళ్ళీ కొద్దిగా ఉడికిన తర్వాత ఆపేసుకోండి. ఆపేసుకున్న తర్వాత ఇది మళ్ళీ ఇప్పుడు నెయ్యి వేసాం కదా అని చెప్పి నివేదన పెట్టేటప్పుడు నెయ్యి వేయడం మానేయకండి. స్టవ్ మించి paravaannam ఏంటంటే కనుక స్టవ్ మించి కిందకి దింపాము అంటే నివేదన చేసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ నెయ్యి వేసుకోవాలి.
పులిహోరకండి ఇది.
అన్నాన్ని నేను కుక్కర్లో పెట్టేసుకున్నానండి. కుక్కర్లో పెట్టిన అన్నం ప్లేట్లో వేసేసుకున్నాను. ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం పులిహోర మిక్స్ ఉడికించుకున్నాం కదా, అదంతా కూడా ఆ ప్లేట్లో వేసేసుకుని సరిపడా తర్వాత చల్లగా అయిన తర్వాత మాత్రమే బాగా కలపాలండి. వేడిగా ఉన్నప్పుడు కలిపేసారే అనుకోండి అన్నాన్ని ముద్ద ముద్దగా అయిపోతుంది. అది చూసుకుని అట్లా కొంచెం ఆరిన తర్వాత కలుపుకోండి. అయితే ఈలోపు నేను పూజ కూడా చేసేసుకుంటున్నానండి ఇక్కడికి వచ్చి. అది కూడా మీకు జస్ట్ సరదాగా నేను చూపిస్తున్నాను. అయితే పూజ అనేది నేను చాలా సింపుల్గా చేసుకుంటానండి. చాలా నిదానంగా సింపుల్గా చేసుకుంటాను. ఎక్కువ ఎక్కువ ఆర్భాటాలు, హంగామాలు, హడావిడ్లు ఏమీ చేయను. నాకున్న దాంట్లో తృప్తిగా చేసుకుంటానన్నమాట. భక్తి ప్రధానం ఇక్కడ కావాల్సింది, అలాగే చేసుకుంటాను. నేను వంట చేసేటప్పుడు సామాన్యంగా నేను పారాయణలన్నీ చేసేసుకుంటానండి. నాకు నోటికి వచ్చినవన్నీ కూడా లలితా సహస్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర నామస్తోత్రం కానీ, ఇవన్నీ కూడా నాకు నోటికి వచ్చినవన్నీ కూడా నేను పారాయణ చేసుకుంటూనే వంట చేసేస్తూ ఉంటాను. ఇట్లా వంట అయిపోతుంది అనమాట నాది. వంట అయిన తర్వాత దేవుడి దగ్గర కూర్చొని ఇట్లా పూజ చేసేసుకుంటాను. ధూపం, దీపం, నైవేద్యం పెట్టేసుకుంటాను. హారతి ఇచ్చే ముందు నివేదన, అవసర నివేదన ఇక్కడ పెట్టేసి తర్వాత ఆ కిచెన్లోకి వెళ్ళి అవి కూడా నివేదన చేసేస్తాను. అవన్నీ కూడా నేను ఇక్కడ పట్టుకురానండి. చిన్న చిన్న దేవుడి మందిరం కదా, అందుకని ఇక్కడికి పట్టుకురాను అనమాట. ఆ కిచెన్లోనే నేను దేవుడిని తలుచుకుని అక్కడ నివేదన చేసేస్తాను. హారతి కూడా ఇచ్చేసాను. మా వారు ఉన్నారు అక్కడ, మా వారు హారతి అది తీసుకున్నారు, దండం పెట్టుకున్నారు. తర్వాత నేను నా పూజ అయిన తర్వాత మా వారు చేసుకుంటారనమాట. అలా వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పూజలు అయిపోతాయి. అయిన తర్వాత ఇదిగోనండి నివేదన చేశాను, చూపిస్తున్నాను. గ్లాస్తో నీళ్ళు పెట్టుకోవాలి. అలాగే పులగం వండినప్పుడు బెల్లం వేసుకుని నివేదన చేసుకోవాలి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. అయిన తర్వాత ఇలా వడ్డించేసుకుని తినేయడమే.